Welcome to Rajesh RK TV. Andhra Pradesh రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకోవడం జరిగింది. కుటుంబం అందరూ కూడా నారా లోకేష్ గారు, బ్రాహ్మణి గారు, కుటుంబ సమేతంగా మంత్రులు అందరూ కూడా కలిసి వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మొట్టమొదటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకుంటానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం కృషి చేస్తాను, ఆంధ్రప్రదేశ్ డెవలప్ కోసం కష్టపడి పనిచేస్తాను ఈ 5 ఏళ్ళు కూడా. పథకాలు, సూపర్ 6 పథకాలు, సీసీ రోడ్లు, అమరావతి డెవలప్మెంటు, కొత్త రాజధాని, పోలవరం పూర్తి చేసి వెలుగొండను కూడా పూర్తి చేస్తానని చెప్పి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పి ఉన్నారు. అదేవిధంగా ముందుకు వెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మనం నిన్న చూసినట్లయితే కొత్త మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 5 ఫైళ్ళ మీద సైన్ పెట్టనున్నారు. Thank you friends.